సానుభూతిని వ్యక్తం చేస్తున్నాము. మరి వారి కుటుంబాలకందరికీ ఆ సర్వేశ్వరుడు మనోనిబ్బరాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం. మన దేశంలో బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ఏ రోజైతే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుందో అటువంటి సందర్భంలో ఇప్పటికి దాదాపు పది పదిహేను సార్లు ఇటువంటి ఉగ్రదాడులో, బాంబు దాడులో, ఆర్డిఎక్స్ దాడులో, లేదంటే ఇంకోటో ఇవి జరుగుతూనే ఉన్నాయి. మరి అధికారంలో మీరున్నారు, పూర్తి అధికారం ప్రజలు మీకు అప్పగించినారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ మీ చేతిలోనే ఉంది. కాశ్మీర్లో లెఫ్టినెంట్ గవర్నర్ కూడా మీ వాడే, మీరు పెట్టుకున్న వ్యక్తే. మరి ఒక కిలో ఎద్దు మాంసం కవర్లో ఉంటే పట్టుకునే వాళ్ళు గతంలో పుల్వామాలో ముప్పై కిలోల ఆర్డిఎక్స్ తీసుకొచ్చి పేల్చి ఆర్మీ జవాన్లను చంపి హత్య చేసిన హంతకుల్ని మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు? మీరు ఒక వర్గాన్ని ఉగ్రవాదులుగా చిత్రీకరించే తప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ స్పష్టంగా కనబడింది వీడియోల్లో, ఒక బాధిత మహిళ తన భర్తను కోల్పోయి బాధలో ఉంటే ఆ బాధలో ఉండే ఆమె మీద కూడా ఒత్తిడి పెట్టి పేరు అడిగి మతం అడిగి కాల్చినట్లు చెప్పు చెప్పు అని పదే పదే బీజేపీకి చెందిన ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు దిగజారిపోయి ఆమెను ఒత్తిడి చేశాడంటే ఇంతకంటే దిగజారుడు ఉంటుందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఉగ్రవాదులకు మతం ఉందా? మణిపూర్లో మహిళల్ని నగ్నంగా ఊరేగించి హత్య చేసి కాల్చి నానా హంగామా చేసిన ఉగ్రవాదులు ఎవరు? ఈ దేశ జాతి పితగా గౌరవించబడిన మహాత్మా గాంధీని కాల్చి చంపిన ఉగ్రవాది ఎవరు? శ్రీమతి ఇందిరాగాంధీ గారిని హత్య చేసిన ఉగ్రవాదులు ఎవరు? మరి అదేవిధంగా అనేక చోట్ల అనేక ఘటనలు జరిగినాయి, చాలా చోట్ల బాంబుదాడులు జరిగినాయి. మీరు అధికారంలో ఉండి నిఘా వ్యవస్థ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇవాళ ఒక మాజీ సైనికాధికారి చెప్పాడు, భద్రతా దళాల్లో ఒక లక్ష ఎనభై వేల మంది సిబ్బంది కొరత ఉంది, మీరెందుకు భద్ర వారిని భర్తీ భర్తీ చేయడం లేదు, మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పేసి మొగం మీద కొట్టినట్టు పాలక వర్గాలు చెప్తే, మీరు ఈ డిఫెన్స్ నుంచి బయటపడడం కోసం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు విషయంలో, రాజ్యాంగాన్ని మీరు సర్వనాశనం చేస్తున్న విషయంలో రాక్షసులు మానవ రూపంలో ఉండే దాశ ఉండి దాష్టికం చేసి ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఇటువంటి శక్తులని వీరిని తుత్తునీలు చేయడానికి యావత్ భారతదేశం మేల్కొంటుంది, మేల్కొంటుంది, మేల్కొంటుంది. జై హింద్.